ఏళ్ళ నుంచి ఈఎస్ఐ, ఎల్ఐసి 5 నెలలు.
ఎల్ఐసీలు, ఎల్ఐసీలు, ఈఎస్ఐ, ఈఎస్ఐలు, అరియర్స్, అరియర్స్.
మీదేంది 6 వేల చెప్పు.
మా స్టాఫ్ న్యాయం చేయాలి.
6 నెలల జీతాలు.
మా స్టాఫ్ న్యాయం చేయండి.
5 నెలల జీతము, 5 నెలల జీతము, 5 నెలల జీతము. పిఎఫ్, పిఎఫ్, ఎల్ఐసిలు, ఎల్ఐసిలు.
పంచాయతీలో పనిచేస్తాను. నా పేరు లక్ష్మీదేవి. మాకు గత 6 నెలలుగా మాకు జీతాలు లేవండి. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. పిల్లలకు ఫీజు కట్టుకోలేక, మాకు ఇంట్లో జరక్క, పొదుపులలో మమ్మల్ని అవమానంగా మాట్లాడుతుండ్రు. మాకు చాలా కష్టంగా ఉంది. మాకు పూట గడవడం లేదు. మేము జీతాలు ఇక్కడ అడగడానికి వస్తే ఎవరు మాకు తెలియదు అంటారు. లేదంటే రేపు ఎల్లుండి ఇస్తాము, మీరు పనులకు పోండి, పనులు చేయండి అని అప్పటికప్పుడు పనులు గడిపించుకుంటుండ్రు. పనులు చేస్తుండము. వాళ్ళకు పనులు చేయడానికి కోసం మమ్మల్ని ఏదో రొంత ఊరిచ్చి ఉప్పుకిచ్చి మా చేత పనులు చేయించుకుంటుండ్రు. మేము ఇక్కడికి వస్తే మాకెవరు సమాధానం చెప్పేవాళ్ళు లేరు. ఏ 10 నెలలుగా 11 నెలలుగా మాకు పిఎఫ్లు లేవు, ఎల్ఐసీలు లేవు, 6 నెలలు జీతాలు లేవు. ఏం తినాలండి మేము? ఏం తిని బతకాలా? ఎట్ట పని చేయాలా? మాకైతే టెండర్లు కూడా ఇంతవరకు వేయలేదు. మాకు మార్చిలో టెండర్లు వేసేవాళ్ళు. మే నెల అవుతున్నా మాకు టెండర్లు వేయలేదు. మాకు పొదుపులలో మేనేజర్ కూడా మాకు లెటర్ పంపించిండు. మేము పొదుపులు కట్టుకోవాలా, తినాలా? మాకు అంగళ్ళల్లో సరుకులు అడిగినా కూడా మీ జీతాలు ఇయ్యరు, మేము ఇవ్వమమ్మా, రాగాకండి అని చెప్తుండ్రు. మేము ఏం తినాలా? మా పిల్లలకి ఏం పెట్టుకోవాలా? వాళ్ళని ఏం చదివించుకోవాలా? వాళ్ళకి ఫీజులు, మాకు రోగాలు వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి, హాస్పిటల్కి పోవడానికి కూడా లేదు. మందులు ఏదో ఒక 10 రూపాయలు మాత్రలు తెచ్చుకొని వేసుకొని పండుకొని ఉంటాన్నాము. పనులకు పొమ్మని మాకు ప్రెషర్ చేస్తుండ్రు. మేము తింటే కదండి పనికి పోయేది. తినకుండా మాకు పూట గడవకుండా మేము పని చేయమంటే ఏం చేస్తాము?
ఎన్ని నెలల జీతం రాను?
ఎవరు 6 నెలల జీతాలు సార్. 6వ నెల జరుగుతుంది. 5 నెలలు రావాలి ప్రజెంట్ మాకు. 6వ నెల కూడా జరుగుతున్నా మాకు ఇలేదు. ఎవరిని అడిగినా అదిగో రేపు మీరు పనికి పోండి, పనికి పోండి అంటుండ్రు. మాకైతే పనికి పోతున్నాం కానీ ఎవరు ఒకరు వస్తారు, పెద్ద అధికారులు వస్తారు, సార్ వాళ్ళు మేడం వాళ్ళు వస్తారు. మీకు ఇద్దో సోమవారం ఇస్తాం, శనివారం ఇస్తాం, పోండమ్మా, మీకు జరిగేది జరుగుతుంది, మీకు చేసేది చేస్తామంటారు. మళ్ళీ పట్టించుకోరు. ఎన్ని సోమవారాలు, ఎన్ని బుధవారాలు, ఎన్ని బేస్తవారాలు పోయినా మాకైతే జరగాల్సిన న్యాయం జరగలేదు. వాళ్ళకైతే పని చేయించుకుంటుండ్రు. అందుకే ఇప్పుడు మాకు అన్ని జీతాలు, మాకు పిఎఫ్లు, అరియర్స్లు మాకు అన్నీ కడితే, ఎల్ఐసీలు కడితే మేము పనులకు పోతాం, లేదంటే నిలబడతాం సార్, మేము పనులకు పోము.